అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఇరవై ఒకటవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. మీదైన రంగంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది. అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చుల తొలగున. వృత్తి వ్యాపారంలో శ్రద్ధ అవసరం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు. చేసే ప్రయత్నాలు నెరవేరును. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. గతంలో చేసినటువంటి పొరపాట్లు తొలగున. ఆర్థికంగా ఎదుగుతారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మీ యొక్క మంచితనమే అందరినీ ఆకర్షిస్తుంది. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మనోధైర్యంతో ముందడుగు వేసి సత్ఫలితాలను సాధిస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలకు చేరువవుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అనుకూలమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, దైవ చింతన ఏర్పడుతుంది. ఆప్తులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు.
చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి వినోద కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన కొత్త పరిచయాల వలన అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో అభివృద్ధిని సాధిస్తారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా